Dear friends, Gaami trailer చూసిన తర్వాత ఆ ట్రైలర్లో ఉన్న విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్ చూసి సినిమా ఎప్పుడెప్పుడు వచ్చేస్తుందని వెయిట్ చేసామండి. ఇవాళ మార్చి 8 కదా సినిమా రిలీజ్ అయింది. మార్నింగ్ షో చూసి ఇప్పుడే మీ దగ్గరికి వచ్చి రివ్యూ చేస్తున్నాను. రెగ్యులర్గా మీరు ఒక ఫైట్లు, సాంగ్స్, డైలాగులు, చంపుకోవడాలు, కొట్టుకోవడాలు ఎలాంటి మూవీ చూస్తే అసలు ఈ మూవీ మనకి బుర్రకెక్కదు. ఒక డిఫరెంట్గా కావాలి, రొటీన్ సబ్జెక్ట్ నుంచి ఒక డిఫరెంట్ ఫార్ములాతో మంచి స్టోరీ చూడాలి, ఫ్యామిలీతో చూడాలి, డీసెంట్గా ఉండాలనుకుంటే గామి అనేది ఒక మంచి సినిమా అండి. సినిమా అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నేను ఇంగ్లీష్ మూవీస్ ఎక్కువ చూస్తాను, వాటి మీద ఒక ఐడియా ఉంది నాకు. జేమ్స్ కెమెరాను, స్టీవెన్ స్పీల్బర్గ్ ఇలాంటి మంచి మంచి డైరెక్టర్ల పిక్చర్ చూస్తానండి. ఇంగ్లీష్ పిక్చర్స్ ఏంటంటే మ్యాక్సిమం వాళ్ళు ఒక విజువల్ వండర్ని చూపిస్తారు. అలాంటి మూవీ మన తెలుగులో తీసిందే గామి. అసలు మనం ఎక్స్పెక్ట్ చేయం ఇంతవరకు. నాకు తెలిసి ఏదో కొద్ది కొద్దిగా గ్రాఫిక్స్ ఉన్న సినిమాలు ఉన్నాయి కానీ ఎంత మంచి విజువల్ వండర్ పిక్చర్ అనేది నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగా తీశాడు. ఒక కొత్త డైరెక్టర్ ఇలాంటి సినిమా తీస్తాడని ఎవరు ఊహించుండరు, ఎవరికి అనిపించదు కూడా. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్ అనుకుంటారు. సినిమా గురించి చెప్తే స్టార్టింగే శంకర్ చూపించేస్తాడు విశ్వక్సేన్ది. హరిద్వార్ లఘోరాలతో ఉంటాడండి. తను ఏంటంటే తనకున్న వ్యాధి ఎవరైనా మనుషులు పట్టుకుంటే నీలంగా మారిపోయి స్పృహ కోల్పోతూ ఉంటాడు. సో ఆ వ్యాధి మిగిలిన అఘోరాలకు కూడా అంటుకుంటుందేమో అని వాళ్ళ ఆశ్రమం నుంచి బయటికి వెళ్ళిపోమంటారు. కాశీ వెళ్తాడండి శంకర్, అదే మన విశ్వక్సేన్. అక్కడ ఒక సాధువుని కలిస్తే సాధువు చెప్తాడు, హిమాలయాల్లో బాబు 36 సంవత్సరాలకు ఒక మాలికా పత్రం అనేది ఒకటి వస్తుంది, దాన్ని సంపాదించుకుంటే నువ్వు మామూలుగా అవుతుంది, నీ వ్యాధి పోతుందని. విచిత్రం ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే క్యాస్ట్ విశ్వక్సేన్, వేరే ఏం డ్రెస్ ఉండదు. ఆ గుడ్డెలా కప్పుకుని నెత్తి మీద గుడ్డెలా కప్పుకోవడం అంతే. ఒక సాధువు, హీరో రోల్ కాదండి, ఒక main character, important lead character అనమాట. నిజంగా తక్కువ సినిమాలు చేసిన హీరో అనుకోండి, యాక్టర్ అనుకోండి, ఇలాంటి పిక్చర్కి కమిట్ అయ్యి 8 సంవత్సరాలు కష్టపడ్డాడంటే అతను గట్స్గా మెచ్చుకోవాలండి. విద్యాధర్ డైరెక్టర్ కూడా సినిమా ఎక్సలెంట్గా తీశాడు. విజువల్ వండర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి పిక్చర్. ఫస్ట్ హాఫ్ అయితే స్పీడ్గా వెళ్తుందండి, ఒక మెస్మరైజ్ చేసే సినిమా. సెకండ్ హాఫ్ కొద్దిగా ల్యాగ్ అయింది అక్కడక్కడ, కానీ అది తెలియనివ్వకుండా పిక్చర్ అయితే బాగా లాగేశాడు. లాస్ట్లో ఒక రోప్ సీన్ ఉంటుందండి. హీరోయిన్ చాందిని చౌదరి, విశ్వక్సేన్ ఇద్దరు రోప్ మీద ఇది చేస్తూ ఉంటారు. మనమైతే ఊపిరి బిగబట్టుకున్నాం, గూస్ బంప్స్ వస్తాయి. మనం ఇంగ్లీష్ సినిమాలు చూస్తేనే ఆ ఎక్స్పీరియన్స్ అనేది కలుగుద్ది.
ఈ గామి మూవీలో ఆ రోప్ సీన్ చూస్తుంటే మనం ఇలా ఊపిరి బిగబట్టేస్తాం. లాస్ట్లో సింహం కూడా ఉంది, ఇంకా బాగా తీస్తే బాగుండు. మ్యాక్సిమం 99.9% చాలా బాగా తీశారండి పిక్చర్ అయితే. చిన్నపిల్లలు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. మ్యూజిక్, నరేష్ కుమరన్ మ్యూజిక్ సినిమాకి ఒక ప్రాణం అండి. కెమెరా కానీ, హిమాలయాల్లో బ్యాక్ డ్రాప్ కానీ, స్కోర్ మేనేజ్మెంట్ కానీ, ప్రొడక్షన్ కానీ అన్నీ ఎక్కడా తగ్గకుండా తీశారండి. ఇప్పుడు వస్తున్న పందా నుంచి ఇంతకు ముందున్న తెలుగు సినిమాలు ఉన్నాయి కదా, మంచి మంచి మూవీస్, వాటిని పక్కన చేరిపోయి ఒక మంచి సినిమా అండి గామి. అందరూ చూడాలండి. అంటే థియేటర్ నుంచి వచ్చిన తర్వాత అన్హ్యాపీగా అయితే రావండి, మంచి మూవీ చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుందండి. చాలా బాగుందండి మూవీ. మనం మీ ఫ్యామిలీతో అందరితో చూడొచ్చండి సినిమా. పిల్లలైతే బాగా ఇంకా బాగా ఇష్టపడతారండి. మనం ఈ సినిమా చూస్తేనే నిర్మాతకు కానీ ఆ హీరోకి కానీ మంచి స్ట్రెంత్ అవుతుందండి. పెద్ద పెద్ద సినిమాలు ఎలా చూస్తారు మీ హీరోలు, ఇలాంటివి కూడా ఆదరిస్తే, బాగా ఆదరిస్తే అందరికీ ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది. మూవీ అయితే ఎటువంటి మైనస్ లేవండి. అక్కడక్కడ చిన్న చిన్న వీక్ పాయింట్స్ ఉన్నా బాగా ఉందండి సినిమా అయితే కనుక. 3.5 రేటింగ్ అయితే ఖచ్చితంగా ఇవ్వచ్చండి. మీకు చూడండి, ఇంకా రాబోయే ఒక వితిన్ 1 మంత్లో మూవీ ఏ రేంజ్లోకి వెళ్తుందో మీరే చూడండి.